హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో, ఆసరా చేయుత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలా మంది పెన్షన్దారులు అయితే ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే ప్రభుత్వం మారినప్పటి నుంచి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, ఇంకా వికలాంగులు సోదరులకి 4016 రూపాయలు అలాగే 6016 రూపాయలు ఆర్థికంగా సాయంగా చేస్తా అని చెప్పిన కాంగ్రెస్ గవర్నమెంట్ ఇప్పటికే ప్రభుత్వం మారి 2 సంవత్సరాలు అయితే అవుతుంది. అయినా సరే హామీ ఇచ్చిన విధంగా డబ్బులు ఎందుకు ఇవ్వలేకపోతుంది? మన మంత్రి సీతక్క గారు రీసెంట్గా చెప్పిన ప్రకారం చూసుకుంటే ఈ జనవరి నెల నుంచి మన ఆసరా చేయుత పథకం ద్వారా డబ్బులు అయితే రావాల్సిన సమయం అయితే కూడా వచ్చింది. కాబట్టి ఏ విధంగా మన తెలంగాణలో ఆసరా చేయుత పథకం అయితే ప్రారంభిస్తున్నారు, దాని గురించి పూర్తి సమాచారం ఈ రోజు వీడియోలో మీకైతే అందిస్తాను. కాబట్టి వీడియోని కాస్త మీరు లాస్ట్ వరకు చూడండి. మరి కొత్తగా చూస్తున్న పెన్షన్దారులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చాలా మంది సబ్స్క్రైబ్ చేయకుండానే ఇప్పుడు దాకా వీడియో అనేది చూస్తున్నారండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు వస్తాయని ఇప్పటికే చాలా రోజుల నుంచి ఎదురైతే చూస్తున్నారు. దాదాపుగా డిసెంబర్ 2024 నుంచి మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అనేది రావడం అయితే జరిగిందండి. కాంగ్రెస్ వచ్చిన 100 రోజుల్లోనే 6 గ్యారంటీ పథకాలు అయితే ప్రారంభిస్తామని చెప్పారు కదా. మరి 100 రోజులు కూడా అయిపోతుంది, 2 సంవత్సరాలు దాటేసింది. మరి హామీ ఇచ్చిన విధంగా ఎందుకు ఇవ్వలేకపోతుందంటే మన తెలంగాణలో ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నామని ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి అదే మాట చెప్తూనే ఉన్నారు. అయినా సరే హామీ ఇచ్చిన విధంగా కొన్ని పథకాలు అయితే ప్రారంభించారు. కొన్ని పథకాలు కూడా ఆల్రెడీ డబ్బులు కూడా మన రైతులు కావచ్చు, రైతు రుణమాఫీ కావచ్చు, రైతు బీమా కావచ్చు, వాటికి సంబంధించిన డబ్బులు కూడా వస్తున్నాయండి. మహాలక్ష్మి పథకం కూడా పెట్టారు కదా, మన ఫ్రీ గ్యాస్లోని సబ్సిడీ కానీ ఫ్రీ బస్సులు అవన్నీ కొన్ని కొన్ని వస్తున్నాయి. కానీ మేజర్గా చూసుకుంటే మన తెలంగాణలో పెన్షన్దారుల సంఖ్య అనేది పెరిగిపోతుందండి. ఎందుకంటే వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, మన తెలంగాణలో ఇంకా ఎక్కువ అవుతున్నారు. కాబట్టి వాళ్ళకి ఆర్థికంగా సాయం చేస్తే బాగుంటుంది ఉద్దేశంతో చాలా రోజుల నుంచి ఆసరా చేయుత పథకం గురించి చాలా మంది అడుగుతున్నారు. సో అడుగుతున్న విధంగానే మన మంత్రి సీతక్క గారు ఈ పండుగ విడుదల చేస్తాం, ఆ పండుగ విడుదల చేస్తామని గత కొద్ది రోజుల నుంచి చాలా వరకు పెండింగ్ పెడుతూనే ఉన్నారు. సో మొన్న డిసెంబర్ నెల నుంచి ప్రారంభిస్తామని చెప్పారు. కానీ మన తెలంగాణలో సర్పంచ్ ఎలక్షన్ జరిగాయి కదా, సో దాని కారణంగా వచ్చేసి ఆ డబ్బులు అనేది పంపిణీ చేయలేదు. ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో డబ్బులని పంపిణీ చేస్తున్నాం ఈ జనవరి నెల నుంచి చెప్తున్నారండి. సో ఈ జనవరి నెల నుంచి పంపిణీ చేస్తే ఈ నెల 29వ తారీఖు 30 తారీఖు నుంచి మన తెలంగాణలో ఆసరా చేయుత పథకం అనేది ప్రారంభమై డబ్బులు అనేది మన తెలంగాణలో అన్ని జిల్లాలో ఉన్న ఒంటరి మహిళలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, వికలాంగుల సోదరులు కావచ్చు, వాళ్ళకనేది డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి. సో ఇంకా ఏదైనా అప్డేట్ వచ్చినా సరే వాటి గురించి మీకు అయితే మన ఛానల్ తరఫున అందిస్తాను. అలాగే కాంగ్రెస్ గవర్నమెంట్ పరిపాలన ఎలా ఉందో ఒక్కసారి వీడియో కింద కామెంట్ రూపంలో చెప్పండి, ఓకేనా? So thank you.